పటాన్చెరు నియోజకవర్గం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమంలో ZPTC సుప్రజా వెంకటరెడ్డి, అమీన్పూర్ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, జిన్నారం జెడ్పీటీసీ కుంచాల ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ మాజీ సర్పంచ్లకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ సుష్మా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఐదు సంవత్సరాలుగా తమకు ఎంపీటీసీలు అధికారులు ఎంతో సహకరించారని, ఎమ్మెల్యే సహకారంతో మండలంలోని అన్ని ఊర్లలో అభివృద్ధి చేశామని అన్నారు.
కానీ మన శ్మశాన వాటికలు కానీ ఇటువంటి ఒక పెద్ద పెద్ద కార్యక్రమాలు మనం చేసుకున్నాము. అది ఎప్పటికీ చెరిగిపోని, అది ఎవరు తీసేయలేరు. అందులో ఖచ్చితంగా మన పేరైతే ఉంటుంది కాబట్టి అది మనం చేసిన డెవలప్మెంట్ కిందికే వస్తుంది. సో మీ అందరూ నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళాలి. పొలిటికల్ లైఫ్ అనేది ఇక్కడితో అయిపోదు కాబట్టి. సో మీ అందరికీ thank you for coming here. And అదే విధంగా మీ అందరి సహకారం నాకు ఫైవ్ ఇయర్స్ ఒక్కరు భాగస్వామ్యం అందుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అండ్ నా విషయానికి పర్సనల్ గా డెవలప్మెంట్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు ఒక్క విలేజ్ మాత్రమే తెలుసు, అది భానూరు ఒకటే. ఎందుకంటే అక్కడే పుట్టా, అక్కడే పెళ్లి చేసుకున్నాను, అక్కడే ఉంటున్నాను. సో ఈ గడిచిన ఫైవ్ ఇయర్స్ లో మొత్తం మన పటాన్చెరు మండలం ప్రతిరోజు తిరగడం జరిగింది కాబట్టి అన్ని అవగాహనకైతే వచ్చాయి.
ప్రజలకు తెలుసు, ప్రజలే గమనిస్తారు. అరే పలాని ఎంపీటీసీ ఉండంగా బాగా పనిచేసింది, పలాని సర్పంచ్ ఉండంగా బాగా పని చేసిర్రు అనేది మరి మనకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ప్రజలలో ఉన్నప్పుడే, ప్రజాసేవ చేసినప్పుడే ఆ correct.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.